ఓటు తీసుకున్న గంగారెడ్డి గారు, వైస్ చైర్మన్గా రామచంద్ర గారు మరియు వారి సభ్యులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, ప్రెస్ సోదరులకు అందరికీ ఉదయపూర్వక నమస్కారం. స్వార్థాల కొరకు 10 సంవత్సరాలు మరి 4 కాన్స్టిట్యూన్సీలకు కొద్దిగైనా ఆంధ్రప్రదేశ్ కంబైన్ ఉన్నప్పుడు మన నిజామాబాద్ మార్కెట్ కమిటీ సెకండ్ ఉండేది. మరి ఇప్పుడు కూడా చైర్మన్కు, వైస్ చైర్మన్కు, డైరెక్టర్లకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, రాబోయే రోజుల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ, కన్సల్ట్ సైంటిస్టులు కానీ మన దగ్గర ఉన్నారు. మనకి ఏ సైన్స్లో ఏ భూమిలో ఏ పంటలు పండితే దిగుబడులు పెరుగుతాయి, ఒక 4 గుంటలు ఎక్కువ వస్తాయనే ఆలోచన వారు మీరు కలిసి చెయ్యాలి, పని చేయాలి. తప్పనిసరిగా నేను డైరెక్టర్లకు హెచ్చరిస్తా ఉన్నాను, ఎక్కడైనా కేవలం వరే కాదు, అన్ని విధాల పంటలు ఉంటేనే మనం అందరూ బాగుపడతాం. వారి ఆలోచన మేరకు తప్పనిసరిగా నేను ఎమ్మెల్యే గారు కూడా అధికారులతో, స్టేట్ అధికారులతో కూడా డిస్కషన్ చేసి కాంప్రమైజ్ మన దగ్గర షుగర్ ఫ్యాక్టరీ ఉంది, షుగర్ ఫ్యాక్టరీ పోయింది. ఎందుకు చేయాలి షుగర్ ఫ్యాక్టరీ? పోయిన వాళ్ళు పని చేయలేక ఆ నడిచే ఫ్యాక్టరీని ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి దాన్ని కనీసం 300 కోట్లు బాకీ పెట్టించారు.
మీ అందరి ఆలోచన మేరకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కానీ తుమ్మల గారు మన వ్యవసాయ మంత్రి గారు వారితో డిస్కషన్ చేసి గత 60-70 సంవత్సరాలు ఉన్నది ఫ్యాక్టరీని ఈ సన్యాసులు మూసేశారు, మనం ఎందుకు చేసుకోవాలి? నేను ఒకటే చెప్తా ఉన్నాను రైతులకు, దయచేసి మీరు కూడా ఆలోచించాలి భవిష్యత్తు. ఎందుకంటే ఆంధ్ర కంటే వేరే ప్లేస్ల కంటే మన దగ్గర హైదరాబాద్లో రికవరీ ఎక్కువ వస్తుంది. రికవరీ ఎక్కువ వస్తే షుగర్ ఎక్కువ వస్తుంది. నేను కూడా మొన్న సైంటిస్టులతో మాట్లాడే 60-70 టన్నులు రావాలి, అయితేనే మేము షుగర్ ఫ్యాక్టరీ పెడతాం. 60 టన్నులు వస్తే 2 లక్షల రూపాయలు వస్తాయి. హార్వెస్టింగ్ కొట్టుడు తీసుకుపోవడు ఫ్యాక్టరీ వాళ్ళతో చేపిద్దాం. ప్లాంటేషన్ కూడా చేసే మిషన్లు వచ్చాయి. ఈ విధంగా కొత్త కొత్త టెక్నాలజీ ఎక్కడ ఉన్నాయి, మనం ఏం చేస్తే బాగుపడుతుంది? అటు పోతేనేమో ఉద్యోగం దొరకట్లేదు, ఉన్న వ్యవసాయమో మనకు చేతగా ఒకటి చేస్తా ఉన్నాం. ఇది మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండదు. ఉద్యోగాలు ప్రయత్నించాలి. మనకేదైతే ఇప్పుడు దుకాణం ఉన్నది, వాడు దుకాణం నడుస్తాడా లేదా? మందుల షాపు కానీ ఇంకో షాపు కానీ మీకు వైన్ షాప్ అంటే అర్థమవుతుంది, అవన్నీ నడుస్తాయా లేదా? ఇప్పుడు అవి నడుస్తాయో ఇది మనది ఒక షాప్, మనది ఒక బిజినెస్. వ్యవసాయం మీద మనం ఆధారపడి ఉన్నాం. దాన్ని బాగా కాపాడుకుంటే కూరగాయలు కానీ ఇంకోటి కానీ బయటికి వెళ్ళి వస్తూ ఉన్నాయి. ఆలోచనలు లేవు మనం. తప్పనిసరిగా నా పెద్దలు సోదరులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈటీవీలో పొద్దున వ్యవసాయం గురించి చెప్తారు, చాలా బాగుంటుంది. లోకల్ ఛానల్స్ వాళ్ళు కూడా మన రైతులకు దాని మీద మనం ఆధారపడి ఉన్నాం. వ్యవసాయం మీద దాన్ని ఎట్లా బాగు చేస్తే మనం అందరం బాగుంటాం, మనందరం బాగుంటే అన్ని బిజినెస్ బాగుంటాయి. ఆ విధంగా తప్పనిసరిగా మనం ఆలోచించాలి.
వీళ్ళ వంతు వీళ్ళు తప్పనిసరిగా చేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ చాతగా దద్దమ్మలు మన 8-9 కోట్ల ఎన్ని కోట్లు తీసుకుంటే 8 కోట్లు మనమట ఆయన చాతగాని మనం చాతగానులకి ఆలోచన కేసీఆర్ గారికి 8 కోట్లు మన డబ్బులు గడ్డలు తీసుకుపోయినాడు. తప్పనిసరిగా నేను ప్రెస్ ద్వారా నేను ఎమ్మెల్యే గారు కన్సల్ట్ మినిస్టర్ చెప్పి మన డబ్బులు మనం ఖర్చు చూద్దాం. అదేవిధంగా మీరు కూడా రైతులు దయచేసి ఢిల్లీ వదలకండి, వాస్తవాలు చూసుకుంటూ వస్తున్నారు. కొన్ని ఆలోచించాలి. నిన్న సివిల్ సప్లై మినిస్టర్ నేను కూర్చున్నా, ఎంత బాధ ఉందంటే పంట ఏం చేయాలో అర్థమవుతున్నారు, బియ్యం ఏం చేయాలో అర్థమవుతున్నారు. అన్ని పంటలు ఉంటా ఉంటే మనం మంచి నూనె కూడా బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం. పెట్రోల్ డీజిల్ 30 లక్షల కోట్లు బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం. ఎలా ఇప్పుడు మంచి నూనె నేను చెప్తా ఉన్నాను, వాళ్ళ దాంట్లో అన్ని కెమికల్స్ వేసి స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉండడానికి అది మనకి ఇస్తారు. అటువంటి మానేసి మన పెద్దలు అప్పుడు గాడుగుతో గాను కట్టగాడుగుతూ ఇస్తా ఉంటారు. ఆ విధానం కట్టా అది కూడా 15 రోజులకు 20 రోజులకు ఒకసారి మళ్ళీ కొత్తలు వాడుకోవాలి. అయితే మనం ఆరోగ్యంగా ఉంటాం, పని చేయగలుగుతాం, హాస్పిటల్ కూడా పోకుండా ఉంటాం. ఇటువంటి చాలా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా నాకు ఇక్కడ రెండు ప్లేసెస్ మార్కెట్ కమిటీ పోవాల్సినాయి కాబట్టి నాకు మీ అందరి అనుమతితో నేను అక్కడ పోయి మళ్ళా మనం ఒక 2 నెలల తర్వాత ఏం చేద్దాము, ఏం చేస్తున్నారు, ఏమి సలహాలు ఏంటి, మా డైరెక్టర్ ఏమంటున్నారు, చైర్మన్ అంటున్నారు, తప్పనిసరిగా భూపతి రెడ్డి గారు నేను కలిసి మీ రైతుల ఆలోచనలు అధికారులు కూర్చుని పెడదాం, సైంటిస్టులు కూర్చుని పెడదాం, దిగుబడి రావాలి, రేటు రావాలి, ఈ రెండు వస్తేనే మనం అందరం బాగుపడతామని చెప్తూ 60 టన్నులు వస్తే షుగర్ ఫ్యాక్టరీ నడిస్తే లేక ఎకరా 60 టన్నులు వస్తే 2 లక్షల రూపాయలు వస్తాయి. 1 లక్ష పోయినా 1 లక్ష మనకు ఉంటుంది. ఇవన్నీ ఏదో అని చెప్పినట్టు కాదు. మా ఊళ్ళోనే మా పక్కన సంఘం ఉంతలో రైతులు 60 టన్నులు ఇస్తా ఉన్నాం. మన రైతులు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు ఎలా తాగుతున్నారు, మనం ఎందుకు తీయలేకున్నాం, మీరందరూ షుగర్ కేన్ పెడతామంటే తప్పనిసరిగా షుగర్ కేన్ ఫ్యాక్టరీ ప్రయత్నిద్దాం, స్టార్ట్ చేద్దాం అని చెప్తూ మీరు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారికి మా కమిటీ వేసిన దానికి తెలంగాణలో బస్సు తెస్తారా? తెలంగాణలో మీ కమ్యూనిటీ బస్సు వస్తుందా? వస్తుందని చెప్తా ఉన్నారు కాబట్టి నాకు కూడా నమ్మకం ఉంది. ఫస్ట్గా తెచ్చి రైతులకు ఏది అవసరం ఉంటే తెస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.